Welcome to Right News. Present మనం కోవూరు నియోజకవర్గంలోని విడవలూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి చెముకుల శ్రీనివాసులు గారితో ఉన్నాం. ప్రజెంట్ విడవలూరు మండల రాజకీయాలు, ప్రత్యేకంగా కోవూరు నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలోనే విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
బాగున్నారా సార్? సార్ చెప్పండి, విడవలూరు మండలానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. ఈ మధ్య కాలంలోని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో అనేక మంది వైసీపీ నాయకులు వచ్చి జతయ్యారు. సో ఈ పాత కొత్త కలయిక ఎలా ఉందంటారు?
నా పేరు చెముకుల శ్రీనివాసులు, విడవలూరు మండల పార్టీ అధ్యక్షుడిని. మా 5 ఏళ్ల నుంచి బ్రహ్మాండంగా పార్టీ కోసం, ఒక క్యాండిడేట్ కాదు మాకు ఇంపార్టెంట్, పార్టీ ఇంపార్టెంట్. పార్టీ ఆదేశాలు చంద్రబాబు నాయుడు ఎవరిని పంపించినా, ఎవరినైనా సరే, అక్క కాదు అబ్బాయి కాదు ఇంకొకరినైనా పంపించినా కూడా మేము పార్టీ కోసం రేత్రి పగలు కష్టపడి పనిచేసి పార్టీ గెలవాలి, క్యాండిడేట్ గెలవాలి. చంద్రబాబు నాయుడు పంపించిన క్యాండిడేట్ గెలవాలి, మనం ఆ క్యాండిడేట్ని చంద్రబాబుకి కానుకగా ఇవ్వాలి. అదే మా కాన్సెప్ట్. మేము దానికోసం రేత్రి పగలు పనిచేస్తాం. వలస వచ్చారన్నారు కదా, ఖచ్చితంగా రావాలి. ఎందుకు అనంటే ఒక్క మనిషి 100 ఓట్లు సంపాదించేదానికన్నా 10 పదులు 100 అవుతాయి. 10 మంది నాయకులు వస్తే 10 పదులు 100 అవుతాయి. 10 మంది ఉంటే మనకి పని తగ్గద్ది, 10 మంది పంచుకుంటాం పని. అందువల్ల కంపల్సరీగా వలసలు ఏ పార్టీకైనా అవసరం, తీసుకోవాల్సిందే తప్పదు. మంచి రావాలా చెడు రావాలా అందరు రావాలి. పార్టీ అనేటప్పుడు అది మంది కాదు, ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కడి హక్కు వస్తూ ఉంటారు. వాళ్ళకి నష్టం ఇష్టమైతే ఉంటారు, కష్టమైతే పోతూ ఉంటారు. అందుకని మనం ఖచ్చితంగా తీసుకోవాలి, అందరూ కావాలి, అందరి చేత పని చేయించుకోవాలి, ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవాలి. నేనే ఎక్కువ అనుకునే దానికి తగ్గాలి, తగ్గాలి. మనం కూడా తగ్గి నలుగురిని నేనెంతో అవతల వాళ్ళు కూడా అంతేననే దృష్టి మనలో రావాలి. విడవలూరు గ్రామం ఒకప్పుడు రెడ్డి గారు అంటే మాకు ఇడవలూరుకు కూడా మంచి పేరు ఉంది. బ్రహ్మాండమైన పరిపాలించారు. పాశం సుబ్రహ్మరెడ్డి నాకు పెద్ద తండ్రి లాంటి వాడు. మోతూరు శరన్న నాకు అతని సలహాలు కూడా నాకు నచ్చుతాయి. పెదవాడ దశరథరామరెడ్డి, వీళ్ళు ముగ్గురు ఇడవలూరులో పక్క ఊరు రెడ్లకు అవకాశం ఇవ్వకుండా ఈ ఊరు రెడ్లే పక్క ఊరు రెడ్డికి అవకాశం ఇవ్వకుండా అట్లా పరిపాలించారు వాళ్ళు ముగ్గురు. ఆ ముగ్గురు వల్ల ఇడవలూరుకు మంచి పేరు వచ్చింది రెడ్డి గారి కులంలో. రెడ్డి గారు
వీరు ముగ్గురు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు.
కాదు కాదు కాదు, వాళ్ళ ముగ్గురు తలా ఒక పార్టీ ప్రతిపక్ష నాయకులు, ఒకరికి ఒకరికి బద్ద శత్రువులు ముగ్గురు, అట్లా పరిపాలించారు. ఇప్పుడు ఏంటంటే బయట ఊరోళ్ళు మన మీద పెత్తనం చేసే లోపల నాకు కూడా తక్కువ కులం, నేను యాదవ, నాకే ఒక ఉక్రోషం వస్తుంది. మనం ఏంది, మన రెడ్లు ఎట్టుపోయారు, మనం కూడా రెడ్డి కులమే. మనోళ్ళ మీద ఏరేవాడు వచ్చి పెత్తనం జలాయించడం అది మనకి కరెక్ట్. సూపర్ నాయకులు. మా పెదనాన్న ఆయన్ని ఒకరోజు భోజనానికి పిలిచి, వాసు సుబ్రహ్మారెడ్డి ఆయన పేరు, మా ఇంటికి భోజనానికి పిలిచి నేను నా భార్య కూర్చొని సలహా అడిగాం. ఆయన ఒక మాట చెప్పాడు, నలుగురు పొగిడితే 8 మంది శత్రువులు తయారవుతారు అన్నాడు. అన్నాడు, నలుగురు ఒకరిని పొగిడితే 8 మంది శత్రువులు తయారవుతారు. అది కరెక్ట్.
Okay sir.
ఆ తండ్రి చెప్పిన మాటలు ఈరోజు నాకు నేను నా భార్య విన్నాం.
గతాన్ని ఓకే సార్ శ్రీనివాసులు గారు, గతాన్ని కాస్తంత పక్కన పెడదాం.
పెడదాం, ఇబ్బంది లేదు.
ప్రజెంట్ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు జగన్ పార్టీ నుండి, తెలుగుదేశం పార్టీ నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. వీరిద్దరి మధ్య విజయ అవకాశాలు ఎవరికి ఉండే అవకాశం ఉంది?
ఖచ్చితంగా మా అక్క గెలుస్తుంది. ప్రశాంత్ అక్క గెలిచేదికి 100కి 150% గ్యారెంటీగా గెలుస్తున్నాం. ఎందువల్లంటే ఈ అక్క వీళ్ళు ఏంటంటే ఒక సంపాదించుకునే మనస్తత్వం కాదు వాళ్ళది. వాళ్ళకి ఎన్నో కోట్లకు ఉంది. వాళ్ళు ఏ కాడికి ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసి ఉన్నారు ఈ నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ. వాళ్ళకి ఒక్కొక్క మంచి పేరు ఉంది. వైసీపీలో నుంచి బయట వచ్చిన పార్టీనే చంద్రబాబు నాయుడు అతని కాడికి పోయి చేరేవాళ్ళు, అతను పరిగెత్తాడు. మనకి నెల్లూరు జిల్లాలో ఒక గట్టి నాయకుడు, ఒక ప్రజాసేవకులు, వాళ్ళ కుటుంబం వస్తుంది, వీళ్ళైతే మనకే అవసరం, వీళ్ళ వల్ల మనం జిల్లాలో ముందుకు సాగగలం అని మా చంద్రబాబు నాయుడు వీళ్ళ కుటుంబం కోసం నెల్లూరు వచ్చి చేరాడు.
సో ఇంతకీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు వాళ్ళ రాక వల్ల మీ నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ బాగా బలపడింది అంటారా?
విపరీతంగా బలపడింది, పుంజుకుంది, ఇబ్బంది లేదు దాంతో. ఇప్పుడు ఏంటంటే నెల్లూరు జిల్లాలో మేము ఎక్కువ పోయినసారి పూర్తిగా ఒక్కటి కూడా గెలవాలి, ఈసారి పూర్తిగా ఎక్కువ మూడంతలు గెలిచే అవకాశాలు మాకు ఉన్నాయి. ఎందువల్లంటే మా అక్క మా అన్న రాబట్టి, మా ప్రశాంత్ అక్క మా ప్రభాకర్ అన్న రాబట్టి మాకు కొంత బలం ఏర్పడింది.
ప్రభాకర్ రెడ్డి గారు,
మా వాళ్ళల్లో ఎవరన్నా లోటుపాట్లు ఉన్నా వాళ్ళు లాగుతారు, వీకులు గీకులు ఉన్నా కూడా వాళ్ళు పెరికే ధైర్యం మాకుంది, మా వాళ్ళు లాగుతారు. నాకు ఇద్దరు ఆడపడుచులు, ఒక ఆమె నూటికొళ్ళు ఇచ్చా, ఒక ఆమె వేగుళ్ళు ఇచ్చా. ఈమె నాకు మూడో ఆడపడుచు, మా అక్క మూడో ఆడపడుచు. మా ఆడపడుచు కోసం నేను రేత్రి బొగలు కష్టపడి, నన్ను ఎవరు ఆటంకాలు చేసినా నేను ఆగను, నేను ఆమె కోసం చేస్తాను వర్క్ చేసి మా అక్కని చంద్రబాబు నాయుడు మాకు బహుమతిగా పంపించడాన్ని మేము ఆమెని తిరిగి ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడికి కానుకగా ఇస్తాము. తిరిగే లేదు దాంట్లో, 100కి 100%.
ఓకే ఓకే శ్రీనివాసులు గారు, సో పాత తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇప్పుడు కొత్తగా జతైన తెలుగుదేశం పార్టీ వల్ల సయోధ్య బాగుందా?
వాళ్ళు అయ్యా కొంచెం తేడాగా ఉంటుంది. ఎందుకనంటే పాత వాళ్ళు కష్టపడ్డారు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏ పక్కకు పోయినా కొంచెం అనుభవించే మనస్తత్వం ఉంది వాళ్ళకి.
వాళ్ళకి ఏంటంటే మనం లీడర్షిప్ మనం కావాలా అనే అంటే తప్పు కాదు ఇది. వాళ్ళు దాంట్లో పెరుగుతా వచ్చారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు వచ్చి మన కింద పని చేయాలంటే వాళ్ళకి మనసు అనేది ఉంటది కదా, అది కొంత తేడాగా ఉంది.
సో కొంత తేడా ఉంది, కానీ ఎంత తేడా ఉన్నా కానీ
ఖచ్చితంగా పార్టీకి కట్టుబడి పనిచేస్తాం.
కట్టుబడి పనిచేస్తారు. ప్రశాంత్ రెడ్డి గారికి విజయాలు అందిస్తారంటారు.
నిజాన్ని ఈరోజు సాయంకాలం మేము పాత వాళ్ళని కూర్చొని పెట్టి మాట్లాడి మనకు ఒకరితో పనిలే, మన పార్టీ గెలవాలా, మన పార్టీ ఎమ్మెల్యే గెలిపించాలా, మనం 25 రోజులు ఉంది, ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు, మీ పని మీరు చేయండి అనేదాన్ని కూర్చొని పెట్టేదాన్ని మాట్లాడుతున్నా.
ఓకే, అదే ఓకే
మండలం అంతా కూడా ఇదే చెప్తున్నా, పాత వాళ్ళందరికీ ఇదే చెప్తున్నా.
ఓకే సార్. ఓకే, ప్రశాంత్ రెడ్డి గారిని కలుపుకొని మీరు మండల వ్యాప్తంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు ప్రజలు ఆలోచన ఎలా ఉంది?
విపరీతమైన అభిమానం. రాత్రి ఆర్లపల్లిలో ప్రోగ్రాం చేశాం. చేస్తే అక్క అటు ఆడోళ్ళ సాయి ఇటు ఆడోళ్ళ సాయి తిప్పి దండం పెట్టినా చెయ్యి ఊపినా అక్కకి చెప్పేదానికన్నా డబల్గా చెప్తున్నారు. ఆమెకు ఇచ్చే రెస్పాన్స్ ఆమె చెప్పేదానికన్నా కూడా ఎక్కువ ఆ ఫీలింగ్ అప్పుడే కనపడిపోతుంది నాన్న. ఆ అభిమానం అనేది అక్క సాయి చూసి వాళ్ళ సాయి చూస్తే నేను అక్క ముందే ఉండే వాహనం ముందే మైక్ తీసుకొని చెప్పుకుంటా అక్కకి, అక్క అటు వాళ్ళని కనిపెట్టు వాళ్ళని చూసుకుంటా రాక్క అని చెప్పుకుంటూ ఉంటే వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ అమ్మి నాకే ఇట్టుందంటే ఆ అక్కకి ఎట్టుంటుందో చూసు ఖచ్చితంగా గెలిచేసింది అంతే.
ఓకే ఓకే, <laughs> అదే. గెలిచేసింది, మెజారిటీ ఇప్పుడు లెక్క.
అంతే, తిరగలేదు. మెజార్టీ అది ఎంత అనేది నేను చెప్పకూడదు, నాకు అంత అనుభవం లేదు.
<laughs>
గెలచేసింది, తిరుగులేదు.
ఓకే సార్.
అంటే ప్రజల్లో కూడా మార్పు వచ్చింది.
ఓకే శ్రీనివాసులు గారు, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మీరు మండల అధ్యక్షులుగా కొనసాగారు.
అభయ అభయ
ఇప్పుడు పార్టీ ఒక మంచి ఫలితం తీసుకు వెళ్ళబోతుంది అంటున్నారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
అవునులే.
హ్యాపీగా ఉండాలి మీరు?
నేను యాదవ కులం, నాకు మండల పార్టీ అధ్యక్షుడు రావటం నా అదృష్టం. ఏ జన్మలో చేసుకున్న పునర్జన్మలో చేసుకున్న అదృష్టం నా ఇంటికి తలుపు తట్టింది. ఎందుకు తట్టిందంటే పార్టీ మండల అధ్యక్షుల్ని వైసీపీ నాయకులు ఏదో ఒకటి అబ్బాయి పెట్టడమో లేకుంటే ఇంకోటి పెట్టడం ఇంకోటి పెట్టడం ఆశ పెట్టడమో ఇలాంటివి జరిపి లాగేశారు ఇద్దరిని.
భయపెట్టడమో, బెదిరించడమో, ఆశ పెట్టడమో. <laughs>
తర్వాత మా పోలారెడ్డి అన్న సేనన్న ఇట్లా మన మండలంలో మనల్ని వీక్ చేస్తున్నారు, మండల అధ్యక్షుల మీదనే వాళ్ళు ప్రయోగం చేస్తున్నారు. కాబట్టి ఒక చెముకుల సేనన్న అయితేనే దీనికి కరెక్ట్, నాకు రావాల్సిన పదవి కాదు అది కూడా చెప్తున్నారు. నేను దానికి ఒక సేనన్న అయితేనే పార్టీ వదిలిపోడు, అతనైతే దీనికి కరెక్ట్ అన్నాడు. నేను ఏ జన్మలో పునర్జన్మలో చేసుకున్న అదృష్టం నాకు. ఇంకొకటి కూడా దినేష్ రెడ్డి కానీ మా అన్న కొడుకున్నాడు చైతన్య, అతని ప్రభావం కూడా ఉంది, మాతో శ్రీనివాస రెడ్డి ప్రభావం ఉంది. నాకు ఇవ్వటి ఇప్పించటానికి మా సేనకైతేనే మేలని మా అబ్బాయి కానీ సేనన్న గాని కొంచెం ప్రయత్నం చేశారు.
అదేలేండి, అదేలేండి,
అతను ఇప్పి తలుచుకుంటే వేరే వాళ్ళకి ఇప్పిస్తారు, ఎందుకనంటే అతను ఆ పోలారెడ్డి ఇంట్లో మనిషి.
అవునండి. Okay sir. So party కష్ట దశలో ఉన్నప్పుడు ఈ పార్టీని కోవూరు నియోజకవర్గంలో మీ తెలుగుదేశం పార్టీ నిలిపిన వ్యక్తి దినేష్ రెడ్డి గారు.
అవును అవును, వాస్తవమే.
ఇది కాదని లేని సత్యం.
అది సత్యమే లేనా, కష్టపడ్డాడు.
సో దినేష్ రెడ్డి గారికి టికెట్ కేటాయించకపోవడం పట్ల మీకు ఏమైనా కాస్త అసంతృప్తి ఉందా?
లేదు నాన్న, నేను చెప్పాను ఇందాక నీకు ఒకటే మాట, టిక్కెట్ నీకు తెచ్చుకున్నా కూడా నువ్వే మా క్యాండిడేట్.
ఓకే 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 మీరు పార్టీ
మా ప్రశాంత్ అక్క కాదు, మా ఊర్లో ఇడవలూరులో ఏ రెడ్డి గారు తెచ్చుకున్నా కూడా నేను వాళ్ళ ఎన్నికల తిరగాలి చేయాల్సిందే తప్పదు.
Party first.
Party party party, నా జీవితం అంతా పార్టీకే దారపోస్తా, రేపు దారపోస్తా. గెలుపు మా చంద్రబాబు నాయుడు కానుకగా పంపించాలి అక్కనంతే.
ఓకే. మీ అక్కగారు అంటే మీ ప్రశాంత్ అక్క గారికి, మీ తోబుట్టు ప్రశాంత్ అక్క గారు విజయం సాధిస్తే మీ కోవూరు ప్రత్యేకంగా విడవలూరు బాగా డెవలప్ అవుతుంటారా?
నా తోడబుట్టు మమ్మల్ని గుర్తిస్తుంది అవ్వ, ఖచ్చితంగా గుర్తిస్తుంది. కష్టపడ్డ వాళ్ళని గుర్తిస్తానని అక్క కంచుకోట రాత్రి కూడా చెప్పింది. నా మీద అపోహలు చెప్తున్నారు, అవన్నీ నమ్మొద్దు. నేను నా ఇంటి తలుపులు ఎప్పుడైనా సరే ఇప్పటికే చూసి ఉంటారు, ఎంతో మంది వచ్చి మా ఇంటికి తలుపులు తడుతున్నారు, చూస్తున్నారు. ఇప్పటికి 20 రోజుల నుంచి మా ఇంటికి ప్రతిరోజు ఎవరో ఒకరు వస్తున్నారు. ఇప్పటికే అర్థమైపోయి ఉంటది వచ్చిన వాళ్ళకి అక్క చెప్పిన మాట ఇప్పటికే అర్థమైపోయి ఉంటది.
ఓకే ఓకే
ఇలాంటివి మీరు ప్రజల్లో కనుక్కోండి, మా ఇంటికి పోతే ఎలా ఉంది అక్క కాడ రెస్పాన్స్ అని కనుక్కోండి, కనుక్కొనే నాకు సహాయం చేయండి, నాకు సహాయం చేసే నన్ను గెలిపించుకోండి అని ఆమె చెప్తుంది.
ఓకే.
ఆ ఉన్నింది చెప్పేస్తుంది.
సో మీ మాటల బట్టి చూస్తే కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం దాదాపు ఖాయమే, తిరుగులేదు.
తథ్యం తథ్యం, తిరిగేలేదు, తిరుగులే.
మరి నెల్లూరు?
దానికోసం మేము ఎంత కష్టానికైనా నష్టానికైనా పడతాం. మరి ఈసారి మా చంద్రబాబుకి కోవిడ్ టికెట్ ఇవ్వాల్సింది అంతే.
Okay, very good. మరి నెల్లూరు పార్లమెంట్ టికెట్ ఇస్తారా?
పార్లమెంట్ వేమిరెడ్డి ప్రభాకర్ అన్న కూడా గెలుస్తున్నాడు, ఇబ్బంది లేదు దానికి కూడా. ఎందుకనంటే ఎక్కువ ఎమ్మెల్యేలు గెలుస్తున్నాం కాబట్టి, ఎక్కువ ఎమ్మెల్యేలు గెలుస్తున్నాం కాబట్టి మాకు క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశం లేదు.
ఓహో.
ఎందుకనంటే అటు సైడు రెడ్డి, ఇటు సైడ్ రెడ్డి. పోయినసారి ఏంటంటే కొంత బీసీకి ఇచ్చిన తర్వాత కొంచెం క్రాస్ ఓటింగ్ జరిగింది. ఇప్పుడు అలాంటి జరిగే అవకాశాలు ఉండవు. అందరూ రెండుటికి వేసుకుంటారు, రెండింటికి వేస్తారు, ఇబ్బంది లేదు.
గట్టిగా వేసుకుంటారు. ఓకే. వేమిరెడ్డి దంపతులు ఎంపీ గాని ఎమ్మెల్యేగా కానీ గెలిస్తే మీ కోవూరు బాగా డెవలప్ అవుద్ది.
తెలిస్తే ఖచ్చితంగా డెవలప్ చేస్తారు అబ్బాయి. వాళ్ళకి సంపాదించుకునే పడలేదు వాళ్ళకి, ఆ డబ్బు అనేది పడలే వాళ్ళకి, వాళ్ళకి ఎక్కువైపోయి ఉంది. వాళ్ళు ఏ కాడికి ప్రజలకు మనం ఏదో ఒకటి చెయ్యాలి అనే దృష్టితోనే అక్క రాజకీయాల్లోకి వచ్చింది. అక్క కానీ అన్న కానీ వాళ్ళు వచ్చింది ఏంది, మేము ఏదో చేస్తున్నాం ఇంకా చెయ్యాలి, వాళ్ళ ఆతృత ఇంకా చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ప్రజలకి ఏదో ఒకటి మనం చెయ్యాలి, మనకు మన ఇంటికి వచ్చి తలుపు తట్టి ఆపదంటే ఆదుకోవాలి.
మరి జగన్ గారి ఈ 5 ఏళ్ల పాలన పైన ఏమంటారు సార్?
అయా ప్రజలు నిర్ణయిస్తారు దాన్ని, నేనైతే చెప్పను. ప్రజల్లో అప్పుడు జగన్ రెడ్డి గారికి ఇప్పుడు జగన్ రెడ్డి గారికి కొంత మార్పు అయితే ఉంది.
ఉంది. స్థానిక శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో వేమిరెడ్డి ఫ్యామిలీ గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు.
అభయ అవును పొరపాటుగా అవును.
ఈ మంచిదంటారా?
అట్లా మాట్లాడటం మంచిది కాదులే. ఎవరు మనము రాజకీయంగా ఎవరికెవరు విమర్శించుకోవడం మంచిది, కానీ ఇంట్లోకి వెళ్ళిపోకూడదు, అది కరెక్ట్ కాదులే.
ఓకే. విడవలూరు మండలం నివాసిగా చిరకాలం ఈ మండలంతో మీకు చాలా పరిచయాలు ఉన్నాయి.
బాబాయ్,
ప్రధానంగా ఏ ఏ సమస్యలు ఉన్నాయి సార్ ఇక్కడ?
విడవలూరా మండలమా?
విడవలూరు మండలం.
విడవలూరులో వచ్చి కొంచెం శ్మశానం ఉంది. అంటే ఊరు 4 భాగాలు చేస్తే ఒక భాగానికి శ్మశానం కొరవ, 3 భాగాలకి శ్మశానం ఇబ్బంది లేదు, ఒక బిట్టుకు శ్మశానం కొరవ. రెండోది వాటర్ ట్యాంకీలు గత 30-40 ఏళ్ళ నాడు కట్టినవి, అవి పూర్తిగా డ్యామేజ్ అయ్యి ఉన్నాయి. పైపు లైన్ 40 ఏళ్ళ ఆ ప్రాబ్లం ఉంది. మా అక్క చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది.
చేస్తారు. ఆ నమ్మకం కూడా ఉందా మీకు?
నేను చేపిస్తా, ఖచ్చితంగా చేపిస్తా.
చేపిస్తారు.
ఎందుకనంటే మా అక్క కోసం కష్టపడుతున్నాను, మా అక్కని అడిగే అధికారం కూడా నాకు ఉంది. అది చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది.
సార్ మీరు ఓకే, మీరు విడవలూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ప్రజెంట్ ఉన్నారు. మరి బీజేపీ హవా ఎంతవరకు ఉంది మండలంలో?
పర్వాలేదు, బీజేపీ జనసేన మరీ అంత కాకపోయినా అంత తక్కువగా ఏమి లేదు, ఒక రకంగా పడతాయి.
బీజేపీ జనసేనకి క్యాడర్ అయితే ఉందంటారు, ఉన్నారా?
క్యాడర్ ఉంది, పిల్లలు ఉండారు.
వాళ్ళందరితో మీరు కలుపుకుపోతున్నారా?
ప్రతిరోజు ఎక్కడ ప్రోగ్రాం జరిగినా వాళ్ళని పిలుచుకుంటా. ఫస్ట్ జనసేన వాళ్ళని, బీజేపీ వాళ్ళని, మండలం మెయిన్ నాయకులు చెప్తాను, వాళ్ళు తీసుకొస్తున్నారు. వాళ్ళు మా కోసం అమితంగా కష్టపడుతున్నారు. నాగేంద్ర కానీ, ఇంకొక శ్రీనాథ్ కానీ, సీను కానీ చాలా కష్టపడుతున్నారు అక్క కోసం. వాళ్ళ ప్రయత్నం కూడా, వాళ్ళు కూడా గెలిపించే దానికోసం వాళ్ళ ప్రయత్నం కూడా బాగా చేస్తున్నారు. మన బీజేపీ జనసేన చాలా బాగా చేస్తున్నారు.
జనసేన. సో మొత్తానికి కూటమిలో ఉండే అందరూ కలిసి మెలిసి ముందుకు వెళ్తున్నారంటారు.
ఖచ్చితంగా, ఖచ్చితంగా తిరిగేలేదు, తిరుగులేదు, అంతే, ఇబ్బంది లేదు.
తిరిగలేదు. ఓకే సార్, ఆఖరిగా చెప్పండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కోసంగా మన ఛానల్ తరపున మీ విడవలూరు మండల ప్రజలకి పిలిపి ఉంది.
చెప్పండి. అయ్యా, నా పేరు చెముకుల శ్రీనివాసులు, విడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, పెద్ద నాయకులకు కానీ అందరికీ ఒకటే మనవి. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మనకి కొత్త నాయకులు అవసరం, తీసుకోవాలా తప్పదు. ఎందుకనంటే అక్క కోసం మనం తీసుకోవాలా, ప్రతి ఒక్కరితో అవసరం ఉంది. అందరు రానివ్వండి, వాళ్ళతో కలిసి వాళ్ళు మనం కలిసి పని చేసుకుందాం. పని చేసి అక్కని గెలిపించే దానికోసం ఈ 25 రోజులు మన అన్ని పక్కన పెడదాం. ఖచ్చితంగా అందరి మండలంలో అందరితో మాట్లాడుతున్న పాత నాయకులు అందరితో నేను, నానా ఈ 25 రోజులు ఒకరు పార్టీ కోసం పనిచేయండి నాన్న, నేను బతిలాడుకుంటున్నాను, అందరూ సానుకూలంగానే ఉండారు, ఇబ్బంది లేదు, అందరం కలిసి అక్కని గెలిపించి అసెంబ్లీకి పంపించే 175లో ఫస్ట్ మా కోవూరు అక్కనే పంపిస్తున్నాను.
దీనికి అందరు సహకారం కావాలంటారు.
ప్రతి ఒక్కరూ నాకు ఆ మాటకి విలువిచ్చి నన్ను గుర్తింపుగా మండల పార్టీ అధ్యక్షుడు మాకు ఆహ్వానం ఇచ్చాడు కాబట్టి నాకు మటుకు గౌరవించండి నాన్న.
Thank you very much sir. మీరు కోరుకున్న విధంగానే మీ విడవలూరు మండల ప్రజలందరూ కూడా మీ కూటమికి విజయం అందించే దిశగా అందరూ కలిసికట్టుగా ఉండాలని మన ఛానల్ తరపున సార్ కోరుకుంటున్నాను సార్.
Thank you నాన్న, thank you. Okay.